రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు నటించిన చిత్ర వేడుకకు రామోజీ ఫిలిం సిటీ వేదికగా భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. రామోజీ ఫిలిం సిటీలోని ప్రధాన ద్వారం సమీపంలోని ప్రాంగణంలో జరిగే కార్యక్రమానికి అభిమానులంతా పోలీసులకు సహకరించాలని నటుడు మహేష్ బాబు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ప్రత్యేక వీడియో విడుదల చేసిన ఆయన భద్రతా కారణాల రీత్యా ఈవెంట్ కు పాసులు ఉన్న వారిని మాత్రమే అనుమతిస్తారని స్పష్టం చేశారు. పోలీసుల నిబంధనలను తప్పకుండా పాటిద్దామని మహేష్ బాబు తెలిపారు.
సపోర్ట్ చేయండి. పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా ఒక మాట చెప్పాలి. ఈవెంట్ రోజున ఆర్ఎఫ్సి మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉంటుంది. మీతో పాసెస్ ఉంటేనే రండి. అలాగే మీకు ఇచ్చిన పాసెస్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ గేట్ చూపిస్తుంది. ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి. పోలీస్ వాళ్ళకి, ఆన్ గ్రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి. పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికీ అంత ఈజీగా ఉంటుంది. We're all coming together for a special evening. Let's make it safe and memorable for everyone. Passports లేకుండా కంగారు పడి వచ్చేయకండి. మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటూనే ఉంటాయి. రేపు సాయంత్రం కలుద్దాం. Hello everyone.